హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్. అకౌంట్లోకి రైతు బంధు జమ. ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. తెలంగాణ రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మళ్లీ రైతుల ఖాతాల్లో రైతు బంధు వేసేందుకు సిద్ధమైంది. సాంకేతిక సమస్యలతో రైతు బంధు సాయం అందని వారికి తిరిగి ఖాతాలలో నగదు జమ చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ ప్రకటన చేసింది. నిర్వహణలో లేని బ్యాంక్ అకౌంట్లు నెంబర్లు, బ్యాంకు ఖాతా క్లోజ్ కావడం, ఫ్రీజ్ అవ్వడం లాంటి కారణాలతో పలువురు రైతులకు సహాయం అందలేదని వెల్లడించింది వ్యవసాయ శాఖ. అయితే బ్యాంక్ అధికారులతో సంప్రదించి ఖాతా వివరాలను సరిచేసిన తర్వాత రైతు ఖాతాలలోకి డబ్బును జమ చేస్తామని పేర్కొంది. కాగా నిన్నటి నుంచి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. కొంతమంది రైతులకు రైతు బంధు వేసి తర్వాత వెనక్కి తీసుకుంది రేవంత్ రెడ్డి సర్కార్. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 30 నుంచి 40 వేల మంది రైతులు బంధు వెనక్కి వెళ్ళిందంట. దీంతో రైతన్నలు గగ్గోలు పెట్టారు. ఈ తరుణంలో దిగివచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మళ్లీ వారి ఖాతాలలో రైతు బంధు వేస్తామని వెల్లడించింది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.